Welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సముద్ర ఆధారిత పర్యాటక అభివృద్ధికి ప్రణాళికలు, మంత్రి కందుల దుర్గేష్. సీఎం, డిప్యూటీ సీఎంల నేతృత్వంలో సరికొత్త ఆవిష్కరణలకు ఏపీ టూరిజం శాఖ శ్రీకారం చుట్టిందని శాసనసభలో వెల్లడించిన మంత్రి కందుల దుర్గేష్. శాసనసభ సమావేశాల్లో పర్యాటక అభివృద్ధి గురించి చెప్పిన మాటలను ఇప్పటికే 50% చేతల్లో చూపించామని ఘంటాపదంగా చెప్పిన మంత్రి కందుల దుర్గేష్ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో హోటళ్లు, రిసార్ట్స్, వెల్నెస్ సెంటర్లు ఏర్పాటుకు చర్యలు, సముద్ర ఆధారిత పర్యాటక అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం బృహత్తర ప్రణాళికలు రూపొందిస్తోందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. కూటమి ప్రభుత్వం 15 నెలల కాలంలో రాష్ట్ర పర్యాటక అభివృద్ధికి తీసుకున్న చర్యలను సమగ్రంగా వివరించారు. CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్ల నేతృత్వంలో సరికొత్త ఆవిష్కరణలకు ఏపీ టూరిజం శాఖ శ్రీకారం చుట్టిందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాజమహేంద్రవరంలో 94.44 కోట్లతో అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని మంత్రి దుర్గేష్ వివరించారు.
అధ్యక్ష నమస్కారం. అధ్యక్ష, ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో సముద్ర తీర పర్యాటకానికి సంబంధించినటువంటి ప్రశ్న సభలో రావటం, దానికి మీరు అనుమతించడం చాలా ఆనందం కలిగిస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా ఏ ప్రశ్నకి సమాధానం, చీరాల్లో సముద్ర ఆధారిత పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి మరియు దాన్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళిక సిద్ధం చేసింది అధ్యక్ష. అందులో భాగంగా రిసార్ట్లు, వాటర్ స్పోర్ట్స్, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఒక కార్యాచరణను కూడా ఏర్పాటు చేసుకున్నాం అనే మాటని తమ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా బి ప్రశ్నకి సమాధానం, వీరభద్రస్వామి ఆలయాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి కూడా ఈ ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ప్రస్తుతం పురావస్తు శాఖ దగ్గర భద్రపరచబడినటువంటి మూల విరాట్ విగ్రహాలను ఆలయంలో తిరిగి ప్రతిష్ఠించడం లాంటి కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా వీరభద్రస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేస్తాం. అదేవిధంగా కోదండరామస్వామి ఆలయంలో ఒక మ్యూజియం ఏర్పాటు చేయడానికి కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ప్రస్తుతం హైదరాబాద్ మ్యూజియంలో ఉన్నటువంటి పంచలోహ విగ్రహాలని విజయవాడ మ్యూజియం తరలించడానికి కూడా ఒక కార్యక్రమాన్ని ప్రారంభించాం అధ్యక్ష. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగాలతో కలిపి జిల్లా స్థాయి పర్యాటక మౌలిక సదుపాయాల ప్రణాళిక ప్రతిపాదనలు చేపట్టడం జరిగింది అధ్యక్ష. గతంలో ఇదే శాసనసభ సమావేశాల్లో ఏం చేయబోతున్నామో మనం చెప్పాము అధ్యక్ష. ఇప్పుడు ఏం చేసామో చెప్పగలిగేటువంటి ప్రత్యేకత ఈ ప్రభుత్వం తీసుకుందనేటువంటి మాటను కూడా తమ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష. మొత్తం పెట్టుబడుల విలువ 10,644 కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఈ రాష్ట్రానికి పర్యాటక రంగంలో 15 నెలల్లో తీసుకొస్తున్నారు అధ్యక్ష.
ఈ పెట్టుబడులు హోటళ్లు, రిసార్ట్లు, థీమ్ పార్కులు, ఎకో అండ్ అడ్వెంచర్ ప్రాజెక్టులు, వెల్నెస్ రిట్రీట్స్ వీటి మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరిస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఇప్పటికీ 3,887 కోట్లతోటి 15 ప్రాజెక్టులు ప్రారంభించబడ్డాయి అధ్యక్ష. వీటిలో 2,848 హోటల్ గదులు ఏర్పడుతున్నాయి. 2029 నాటికి మొత్తం గదుల సంఖ్య 50,000కు చేరేలాగా లక్ష్యాన్ని నిర్ణయించుకున్నాం అధ్యక్ష. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఇప్పుడు చేసినవి 15 నెలల్లో 19,500 గదులు ఉన్నాయి అధ్యక్ష. దీని ద్వారా ప్రధానమైనటువంటిది ఉద్యోగ అవకాశాల కల్పన ఒకటి చేపట్టడం జరుగుతుంది అధ్యక్ష. దానికి ప్రత్యేకమైన ఒక పాలసీ కూడా తీసుకొచ్చి ఎవరైతే ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతారో వాళ్ళకి ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇచ్చే విధంగా కూడా మా పర్యాటక పాలసీని తీర్చిదిద్దారు ముఖ్యమంత్రి గారు అనేటువంటి మాటను కూడా తమ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష. దీంట్లో ముఖ్యంగా 2024-29కి గాను ప్రత్యేకమైనటువంటి పర్యాటక పాలసీని ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దాంతోపాటు ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు ఏంటంటే దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఏదైతే మనకి పర్యాటక రంగం ఉందో దానికి ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చే విధంగా, దానివల్ల ఇవాళ మేము విజయవాడలో కన్వెన్షన్ పెట్టినా, విశాఖపట్నంలో పెట్టినా, మొన్న తిరుపతిలో పెట్టినా, బయట ముంబై, ఢిల్లీ లాంటి చోట్లకు వెళ్ళినా, ఇంటర్నేషనల్గా వెళ్ళినా అన్ని చోట్ల కూడా మన యొక్క పాలసీని, అదేవిధంగా మనం తీసుకున్నటువంటి ఇండస్ట్రీ స్టేటస్ని దృష్టిలో పెట్టుకుని అనేక మంది ఇంటర్నేషనల్ స్టేటస్ ఉన్నటువంటి హోటల్స్ మన దగ్గరికి వస్తున్నాయి అధ్యక్ష. అందులో భాగంగా రమారమి 15 ప్రాజెక్టులు ఇప్పటికే మనం పట్టాలెక్కించాం అధ్యక్ష. అదేవిధంగా కొత్తగా మేము కార్వాన్ టూరిజం పాలసీ, ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నది కార్వాన్ ద్వారా ఇప్పటికిప్పుడు మనం 5 స్టార్ హోటల్స్ని, 3 స్టార్ హోటల్స్ని కట్టలేకపోయినా కూడా కార్వాన్ లాంటి దాన్ని ఏర్పాటు చేస్తే అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి ప్రాంతాల్లో ఆ కార్వాన్లోనే ఉండి అవసరమైతే అన్ని ప్రాంతాలని చూసి ఆ దాని ద్వారా ఆదాయం ఇచ్చేదానికి అవకాశం దొరుకుతుంది అధ్యక్ష. అడ్వెంచర్ టూరిజం పాలసీ ద్వారా అడ్వెంచర్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి 974 కిలోమీటర్ల పొడవునా ఉన్నటువంటి మన సముద్ర తీరంలో, అందులో చీరాల, బాపట్ల ఇవన్నీ కూడా ఉన్నాయి, మంగినపూడి ఉంది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి ప్రాంతం, అక్కడ వేళంకిని టెంపుల్ ఉన్నటువంటి ప్రాంతం కానీ, అదేవిధంగా పేరుపాలెం బీచ్ కానీ, వీటన్నిటిలో కూడా ప్రధానంగా మేము అనేక ప్రాజెక్టులు చేపట్టడం ద్వారా, వెల్నెస్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం ద్వారా, ఇప్పటికే రామ్దేవ్ బాబా గారితో ఎంఓయూ అయ్యాం అధ్యక్ష, వారితో వెల్నెస్ సెంటర్లను ఏర్పాటు చేయడం కానీ ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చేపడుతుంది అధ్యక్ష. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్కీమ్స్, అఖండ గోదావరి రాజమండ్రి కేంద్రంగా జరిగేదానికి 94 కోట్ల 44 లక్షలు మొత్తంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావటం, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పీపీపీ మోడ్లో పెట్టుబడిదారులను ఆకర్షించి వారి ద్వారా కార్యక్రమాలు చేయటం. ఇవాళ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్కన టెంపుల్ టూరిజం కానివ్వండి, మరో పక్కన ఈ కోస్టల్ టూరిజం కానివ్వండి, వెల్నెస్ టూరిజం కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఎకో టూరిజం కానివ్వండి, ఇవన్నింటినీ కూడా పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని విశేషంగా ఆకర్షించడానికి పర్యాటకులు తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరుగుతుందనేటువంటి విషయాన్ని తమ ద్వారా సభ్యులకు తెలియజేస్తారు.